ఆంధ్రప్రదేశ్ కొత్త చీఫ్ సెక్రటరీగా నియమితులు కాబడ్డ విజయానంద్ గారి మీద, ఆ విజయానంద్ గారి నియామకం వెనక ఏం జరిగి ఉండొచ్చు అని the print ఒక సుదీర్ఘ కథనాన్ని, the print అనే ఇంగ్లీష్ పత్రిక ఒక సుదీర్ఘ కథనాన్ని ప్రసారం చేసింది. ఆ నియామకం వెనక కర్త కర్మ క్రియ నారా లోకేష్ ఉన్నారు అనే హెడ్డింగ్ తోటి, నారా లోకేష్ ఇంట్రెస్ట్ తోటే ఈ నియామకం జరిగింది అని, ఈ నియామకం అంటే తనను చీఫ్ సెక్రటరీగా నియమించడానికి అంతకుముందు సీనియారిటీ లిస్టులో ఉన్న ఆరు మందిని పక్కకు తప్పించాల్సి వచ్చింది అని ఆ కథనం రాసుకుంటూ వచ్చింది. ఆ ఆరు మందిలో Y Srilakshmi nineteen eighty eight batch I A S, Anantharamu nineteen ninety batch and తొంభై ఒకటవ బ్యాచ్కు చెందిన నలుగురు G Sai Prasad, Ajay Jain, Sumita Dawra and R P Sisodia. ఈ ఆరు మందిని పక్కకు తప్పించి విజయానందను చీఫ్ సెక్రటరీగా చేయడం వెనుక నారా లోకేష్ ఉన్నారు అని, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారా లోకేష్ మంత్రిత్వ శాఖ IT and electronics ఏదైతే ఉందో దానికి ప్రిన్సిపల్ సెక్రటరీగా విజయానంద్ గారు పనిచేశారు అని చెప్పి చెబుతూ ఒక్కొక్కరిని ఎలా పక్కకు తప్పించారు అంటే, శ్రీలక్ష్మి అసలు ఆమె కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారి మనిషిగా టీడీపీ చూస్తుంది కాబట్టి వీళ్ళ అధికారంలో నుండి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఆమెకు పోస్టింగ్ కూడా ఇవ్వలేదు, సో ఆమెను అసలు కన్సిడరేషన్లోకి తీసుకోలేదు అని. Next Anantharamu special chief secretary in environment forest and science and technology, ఈయన టెన్యూర్ ట్వంటీ సెవెన్ వరకు ఉంది, సో ఆయన పరిగణలోకి తీసుకోలేదట. Sisodia special C S in revenue department, ఆయన టెన్యూర్ ట్వంటీ ఎయిట్ వరకు ఉంది, సో ఆయన్ను పరిగణలోకి తీసుకోలేదట. Next Sumita Dawra the only officer senior to Vijayanand in age, Vijayanand కంటే ఏజ్లోను అండ్ సర్వీస్లోను సీనియర్ ఈమె ఒక్కరేనట. ప్రస్తుతం మినిస్ట్రీ ఆఫ్ లేబర్ సెక్రటరీగా ఉన్నారు in central deputation. She was an additional secretary in the ministry of commerce before. The civil servant will retire in March twenty twenty five. One of the factors against her, in addition to her being away from the state since two thousand seventeen. Seventeen నుంచి ఆమె రాష్ట్రానికి దూరంగా ఉన్నారట. She was in central deputation from two thousand eight to fourteen two అట. A source said Naidu did not meet her during his New Delhi visit recently అట. ఆమె చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తాజాగా పర్యటనలో ఆమె వెళ్ళలేదట, చంద్రబాబు గారు కలవడానికి ఇంట్రెస్ట్ చూపలేదట. ఇంకా నెక్స్ట్ ఉన్నది జైన్.
Ajay Jain, special C S housing, also has a vast experience in the energy sector. He served as M D Genco and Transco in United Andhra Pradesh and was heading the important energy infrastructures and investment department during Naidu's earlier tenure. However, మామూలుగా అజయ్ జైన్కి ఇవ్వాలి అట, but the sources said Jain had fallen fallen out of Naidu's favour. అంటే నాయుడు ఆయన పరిగణలోకి తీసుకోకుండా పక్కకి వెళ్ళిపోవడానికి కారణం his statement which went against the T D P chief in the A P state fibre scam case in twenty twenty three అట. ఏపీ ఫైబర్ నెట్ స్కామ్లో ఆయన స్టేట్మెంట్ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఉందట. In twenty twenty three the C I D named Naidu, then opposition leader, as an accused in the alleged tender manipulation, financial irregularities that occurred during the T D P rule in two thousand fourteen to nineteen. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో ఏ విధంగా మేనే టెండర్ మ్యానిపులేషన్ అంటే అలిగేషన్స్ ఉన్నాయి, టెండర్లలో ఫైనాన్షియల్ ఇర్రెగ్యులర్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, ఇవన్నీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారట ఫైబర్ నెట్ కేసులో. సో దానికి చంద్రబాబు గారికి కోపంగా ఉంది, కోపంగా ఉందట. అందుకని ఆయనకు సిఎస్గా పోస్టింగ్ ఇవ్వలేదు అని. ఈవెన్ టూ థౌజండ్ నైన్టీన్లో కూడా త్రీ మంత్స్ ఆయనకు పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టేశారట. ఆ తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాతే ఆయనకు పోస్టింగ్ ఇచ్చారట. సో అందుకని చెప్పి ఆయన పరిగణలోకి తీసుకోలేదు. ఆరు మంది ఐఏఎస్లను సీనియర్లను పక్కకు పెట్టి విజయానంద్ గారికి ఇచ్చారు. దాని వెనక నారా లోకేష్ గారు ఉన్నారు. అండ్ సీనియర్లను పక్కన పెట్టడం వెనక కారణాలు రాసుకుంటూ వచ్చారు. బట్ అజయ్ జైన్ ఎఫిషియెంట్ అయినా కూడా చంద్రబాబు గారి కేసులో ఆయనకి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన స్టేట్మెంట్ వల్ల చంద్రబాబు గారి మీద కేసు నమోదైంది కాబట్టి బాబు గారికి కోపం ఉందంట.